హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చూపించే వీడియో వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ కుట్టడం అండి. మొన్న కటింగ్ చూపించాను కదా, సో మీకు అందరికీ బాగా నచ్చినందుకు, మంచి లైక్స్ ఇచ్చినందుకు, అలాగే మంచిగా కమెంట్ చేసినందుకు మీకు చాలా చాలా thanks అండి. హ్యాండ్స్లో అయితే కుట్టేదేం లేదు కదండి, సో అందుకని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసేమో ఫ్రంట్లో సైడ్ పార్ట్ అనమాట. అంటే ప్రిన్సెస్ కటింగ్ ఉంటుంది కదా, అందులో సైడ్ పార్ట్. తర్వాత ఇప్పుడు నేను ఫ్రంట్ ముందు కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కూడా పక్కన పెట్టేశానండి, ఎందుకంటే మీకు ఫ్రంట్ కనుక డిజైన్ కుట్టడం చూపిస్తే బ్యాక్ పార్ట్ ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇది ఎలా ఉందో ఫస్ట్ చూపిస్తానండి. సో ఇలా సైడ్కి వస్తుంది కదా, ఈ సైడ్ పార్ట్ అయితే జస్ట్ అటాచ్ చేసుకోవడమే. కాకపోతే మూడు పీసులు కలిపి అటాచ్ చేసుకోవాలి. ఒకటి నెట్ క్లాత్, తర్వాత బ్లౌజ్ పీస్, తర్వాత లైనింగ్, ఈ మూడు కలిపి అటాచ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ ఇది అటాచ్ చేసేద్దాము. ఎప్పుడైనా సరే మనం కుట్టేటప్పుడు మిస్టేక్ కావద్దు అని అంటే వాటిని ఇలా ఎదురెదురుగా వేసుకోవాలి. అంటే రెండు చేతులైనా సరే, రెండు క్రాస్ బిల్డ్స్ అయినా సరే ఇలాగ వేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. లేకపోతే ఆ హడావిడిలో కుట్టినప్పుడు ఏమవుతుంది, రెండు ఒకే సైడ్కి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇవన్నీ మార్కింగ్స్ కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం ఒకసారి ఇలా వేసి పెట్టుకున్నాము అంటే చాలండి, ఇంకా మనకి అది మిస్టేక్ పోతుందని డౌట్ కూడా ఉండదన్నమాట. అంత పర్ఫెక్ట్గా కుట్టేయగలుగుతాము. ఈ ఉల్టా అనేది లోపలికి వెళ్తుందని చూపిస్తున్నాను. సో ఈ విధంగా సెట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన నెట్ క్లాత్ అనేది వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు నేను మధ్యలో వేసిన పీస్ వచ్చేమో రా సిల్క్, అక్కడ మీరు సాటిన్ కూడా వేయొచ్చు, బాగుంటుంది. కానీ కస్టమర్కి ఆల్రెడీ ఇది బ్లౌజ్ పీస్ లాగా ఇచ్చారు కదా, సో అది వేస్ట్ ఎందుకు అని చెప్పేసి నేను అదే యూస్ చేశాను అనమాట. సో ఇక్కడ కూడా మీకు షేప్ తెలుస్తుంది కదండి, అది ఎట్లా సెట్ అవుతుందో అలాగే వేసుకోవాలన్నమాట ఈ విధంగా. అయితే దీన్ని కుట్టేటప్పుడు మాత్రం ఇలా ఉల్టా తిప్పుకొని కుట్టుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఈ పీసెస్ అన్ని ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, సో ఎగ్జాక్ట్ మనకు లైనింగ్ అంత కావాలి కాబట్టి పర్ఫెక్ట్గా దానిపైన కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు రెండింటిని కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. సో చూసారు కదండి, చాలా సింపుల్ అండి. ఇలా కుట్టేటప్పుడు మాత్రం పెద్ద కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే జస్ట్ బటన్ జాయిన్ చేయడం కదా. సో దానికి పెద్ద కుట్టు పెడితే ఏంటంటే మెషిన్ కూడా ఇంకా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, మనం కుట్టే టైం కూడా తగ్గుతుంది అనమాట. అంటే ఫాస్ట్గా కుట్టొచ్చు అనేసి అది కూడా ఒక టిప్ అండి. ఇప్పుడు ఇక్కడ రెండు పీసెస్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసాము. ఇది ఇప్పుడు నేను పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ముందు భాగం అనేది తీసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి, చాలా ఈజీ, జస్ట్ కరెక్ట్గా చూసి అర్థం చేసుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసాం కదా, అది పైన ఎగ్జాక్ట్గా పెట్టి కట్ చేసాము. సో ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయ్యి ఉంటే తెలుస్తుంది కదా అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో కింద వైపు నెక్స్ట్ ఉంది కానీ పైన మాత్రం కరెక్ట్గా ఉంది చూడండి. నెక్ దగ్గర అంతా అది ఎలా ఉంది అలాగే తీసుకున్నాను. సో అలా తీసుకుంటేనే మనం అనుకున్న డిజైన్ చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ కటింగ్ చేసి ఇక్కడ లాస్ట్లో ఆపేసాను కదా, అది ఇప్పుడు నేను పూర్తిగా కట్ చేస్తాను. అంటే మనం కట్ చేసేటప్పుడే ఫస్ట్ కట్ చేయాలి, కానీ కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయాయి మళ్ళీ అది కరెక్టా రాంగా అని కన్ఫ్యూజన్లో ఉంటారు కాబట్టి నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసాం కదా, పైన మనకి ట్రాన్స్పరెంట్ నెక్ అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ లైనింగ్కి మాత్రం ఫినిషింగ్ ఇవ్వాలి కదా, దానికోసం ఈ మిడిల్ బ్లౌజ్ పీస్ ఉంది కదా రా సిల్క్ది, దానిపైన పెట్టేసి కుట్టుకోవాలి. సో అది కూడా ఎలా కుట్టాలి, ఇప్పుడు ఇది రాంగ్ సైడ్, మనం సీదా వైపున కుట్టాలన్నమాట. అంటే ఇలా మన ఫినిషింగ్ కావాలంటే జస్ట్ పైన ఇప్పుడు కర్వ్ షేప్ ఉంది కదా, అక్కడ కుట్టు వేసుకొని సీదాకు తిప్పేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఇక్కడ కుడితే సరిపోతుంది. ఇప్పుడు సీదా వైపు క్లాత్ ఉందని మీకు చూపిస్తున్నాను, ఇది సీదా. సో ఇప్పుడు అది కుట్టిన తర్వాత మనం మళ్ళీ లైనింగ్ని వెనక్కి తిప్పేసుకుంటే ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కుట్టు వేసేసుకున్నాం కదా, ఇక్కడ కచ్చకాలు అనేది ఇవ్వాలి, ఎందుకంటే ఇది కర్వ్ షేప్ లాగా ఉంది కదా, ఇలా కచ్చకాలు ఇస్తేనే మీకు కరెక్ట్గా తిరుగుతుంది, లేకపోతే ముడతల్లాగా వస్తుందన్నమాట. ఈ డిజైనర్ బ్లౌజ్ అన్నీ కొంచెం అర్థం చేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా చూస్తే ఎంతో కష్టమైనట్టు అనిపిస్తుంది, కానీ కుట్టేటప్పుడు మనకే ఇప్పుడు ఇది మొత్తం మీరు చూసినాక మీరే అనుకుంటారు ఇంత ఈజీ ఇది అనేసి అని. నేను మీకు అంత క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు అది సీదాకు తిప్పుకున్న తర్వాత పైన ఒక కుట్టు అనేది వేస్తున్నానండి. కరెక్ట్గా నెక్ దగ్గర అంటే కర్వ్ షేప్ మరీ లాగకుండా చూసుకుంటూ కుట్టేసుకోవాలి, లాగితే కూడా అది బాగా సాగిపోతుందండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కుట్టు వేస్తున్నాను, అంటే మన లైనింగ్ ఎలా అవుతుందో దానిపైన ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. సో చాలా ఈజీ అండి, చూసారు కదా. ఇప్పుడు మనకి ఇందులో హ్యాండ్స్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది, తర్వాత ఫ్రంట్ పార్ట్లో సైడ్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఇది కూడా అయిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు అండి, జస్ట్ అర్థం చేసుకోవడం కావాలి. మీకు ఫస్ట్ టైం అర్థం కాలేదనుకుంటే మళ్ళీ ఒక్కసారి చూడండి, మీకు అప్పుడు ఇంకా ముందు కంటే కొంచెం ఎక్కువ అర్థమైపోతుంది. అంటే ఇది ఓన్లీ బిగినర్స్కి చెప్తున్నాను, నార్మల్గా ఐడియాస్ ఉన్న వాళ్ళకైతే ఒక్కసారి చూస్తే చాలండి, చాలా పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. ఒకవేళ మరీ కొత్తగా నేర్చుకుంటున్నారు అని అనుకుంటే ఇట్లా డిజైనర్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ టైం కాకపోయినా సెకండ్ టైంకి వచ్చేస్తుంది అనమాట. మీకే డిఫరెన్స్ తెలిసిపోతుందండి, ఫస్ట్ చూసినప్పుడు ఎంత నేర్చుకున్నారు, సెకండ్ టైం చూసినప్పుడు ఎంత నేర్చుకున్నారు అని. మీరు ఇలా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు ఆటోమేటిక్గా ఇంక అన్ని మెజర్మెంట్స్ మైండ్లో ఉండిపోతాయి, చాలా ఈజీగా ఇంకా మీరు చాలా ఈజీగా కట్ చేసి కుట్టేస్తారు కూడా అండి.
సో ఇప్పుడు మనం నెట్ క్లాత్ తీసుకోవాలి. దాన్ని మనం కింది వైపు నుంచి కరెక్ట్గా వేసుకోవడం స్టార్ట్ చేస్తే సరిపోతుంది. సో కింద ఎడ్జ్కి చూసారు కదా, ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుందండి. పైన సీదా వైపు ఉండాలి, లోపల వైపున రాంగ్ సైడ్ వెళ్ళిపోవాలి. అంటే మనం పైన కనిపించేటప్పుడు సీదా అనమాట. ఇప్పుడు ఈ విధంగా వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఆమూల దగ్గర మనం కరెక్ట్గా కట్ చేసాం కదా, సో అటువైపున ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని ఇక్కడ కింద సైడ్స్లో మాత్రం కొంచెం బయటకు వస్తుంది, అది కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు పైన మీరు కింద లెంత్ నుంచి కరెక్ట్గా పెట్టుకున్నారు, ఇప్పుడు నేను కుట్టే వైపు నుంచి కరెక్ట్గా పెట్టుకున్నారు అని అంటే మీకు మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా కొత్తగా వాళ్ళకి కొంచెం సెట్ చేసుకోవడం రాకపోతే ఫస్ట్ ఎక్కడెక్కడ సెట్ అయిందో అక్కడంతా పిన్స్ పెట్టేయండి, తర్వాత మిగిలింది సెట్ చేయండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు మధ్యలో కూడా కుట్టు వేసుకోవాలండి, జరగకుండా ఉండాలి కదా. ఇది నార్మల్గా అటాచ్ చేసుకోవడం కాబట్టి ఎవరికైనా వచ్చు కాబట్టి నేను అంత డీటెయిల్గా ఏం చూపించట్లేదండి, ఎందుకంటే వీడియో అనేది చాలా లెందీ అయిపోతుంది అనమాట. జస్ట్ మనం దానిపైన వేసేసి కుట్టు వేసుకోవడమే కదా, అంటే లైనింగ్కి మెయిన్ పీస్ కరెక్ట్గా ఉండేటట్టు సెట్ చేస్తున్నాం అంతే. ఇంకా స్పెషల్గా ఏమైనా కుట్టేటి ఉంటే మాత్రం నేను మీకు స్లోగానే చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఇది అర్థం అవ్వట్లేదు అనుకుంటే మీరు నార్మల్గా మీ వీడియోస్లో కూడా స్లో ఆప్షన్ పెట్టుకొని కూడా చూసుకోవచ్చు. అప్పుడు నేను ఎంత స్పీడ్లో పెట్టినా సరే మీకు స్లోగానే కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నెక్ వెయ్యాలి కదా, అది ఎలా అనేది చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ పైన పీస్ కట్ చేసుకున్నాం కదా, సో అది మీకు చూపిస్తున్నాను. అక్కడ మిడిల్లో హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చింది కదా, అది కరెక్ట్ అనమాట, అలాగే రావాలి. అలా ఎందుకు రావాలో కూడా చెప్తాను. ఇప్పుడు మనం కింద వైపున బ్లాక్ మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ వైపు మనం కుట్టు వేసుకున్నాం కదా, సో అందుకని అక్కడ హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఈ విధంగా వస్తేనే అది కరెక్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. జస్ట్ నెక్ దగ్గర కుట్టు వేసుకోవాలి, అంటే మనం హెమ్మింగ్ పట్టి అనేది పెట్టుకోవాలి కదా, అది ఎలా పెట్టుకోవాలో కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ సీదా వైపున ఈ క్లాత్ వేసాను అండ్ ఉల్టా వైపున తిప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక మార్క్ వేస్తున్నాను కదా, అంటే నెక్ ఎలా అవుతుందో సేమ్ అలాగే మార్క్ వేసేసుకోవాలి. తర్వాత హెమ్మింగ్ పట్టీ కోసం ఒక 1 ఇంచ్ కిందికి డ్రా చేసుకోవాలి. ఇది నేను రఫ్గా డ్రా చేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నా మనం తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ అనేది అయితే మీకు అర్థమైంది కదండి, మనం ఇందాక కట్ చేసిన బ్లౌజ్ పీస్లోని బట్ట అనమాట. అంటే నెక్ పైన మనం కట్ చేసాం కదా, ఎక్స్ట్రా క్లాత్ ఉందని అదే బట్ట అనమాట. సో ఇది పెడితే ఇంకా బాగుంటుంది, లేకపోతే లైనింగ్ వేసినా సరిపోతుంది. ఎందుకంటే నెట్ కాబట్టి నెట్ లోపలికి వెళ్ళి కనిపిస్తుంది కాబట్టి నేను మ్యాక్సిమం సాటిన్ క్లాత్ అయినా ఇట్లా మనం పెట్టిన రాసల్ క్లాత్ అయినా వేయడానికే చూస్తాను. ఇప్పుడు మీకు అదే చూపిస్తున్నాను. నార్మల్గా క్రాస్ పీస్ అయినా హెమ్మింగ్ పట్టిలాగా వేసేసుకోవచ్చు, ఇంకా ఇది ఉంటే ఇంకొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట షేప్. అందుకని ఇదే విధంగా పెట్టుకొని మనం కట్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మిగిలిందేమో సేమ్ అండి, పైనకి వెళ్ళి కుట్టు మనం ఫోల్డ్ చేసి వేస్తాం కదా హెమ్మింగ్ పట్టికి వేసినట్టు అలాగే వేసేసుకోవాలి.
నార్మల్గా అయితే ఇలా కుట్టేసిన తర్వాత మనము హెమ్మింగ్ అనేది చేసుకుంటాము. కానీ ఇక్కడ నెట్ క్లాత్ కాబట్టి నేనైతే కుట్టే వేసేస్తాను. అంతకంటే ముందు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది కట్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇది నెట్ కాబట్టి మళ్ళీ సీదా వైపు నుంచి ఎక్స్ట్రా క్లాత్ అనేది కనిపిస్తుంటుంది. సో అది నీట్గా ఉండదు కాబట్టి ఇదంతా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. కానీ మనం ఫస్టే కనుక అది సన్నగా కట్ చేసుకుంటే అట్లా కూడా కుట్టు రాదండి. సో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. కానీ కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మరి నెట్ కదా, అందుకనే ఇంకా జాగ్రత్తగా ఉండాలండి. మామూలుది అయితే పర్వాలేదు, అలవాటైన వాళ్ళకి ఏ క్లాత్ అయినా పర్వాలేదు. కానీ కొంచెము కొత్త వాళ్ళైతే మాత్రం చూసుకొని చూసుకొని మెల్లిగానే కట్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ కటింగ్ అయితే అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు నేను మళ్ళీ ఉల్టా వైపుకే తిప్పేసి ఒక కుట్టు అనేది వేసేస్తాను. సో ఇప్పుడు ఫ్రంట్ డిజైనర్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం సైడ్ పీసెస్ అటాచ్ చేయాలి కదా, అది ఎలాగో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ సైడ్ ప్రిన్సెస్ కటింగ్ ఉంది కదా, అంటే ఆ పీసెస్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఇలా కచ్కాకి కచ్కా కలిసేటట్టు కుట్టుకోవాలి. సో లైనింగ్ పైన కచ్కా మార్క్ అనేది కనిపిస్తుందండి, నెట్ పైన లేదు కాబట్టి నేను మళ్ళీ అనేది కట్ చేశాను. సో అలాగే రెండింటికి చేసుకోవాలి. ఇది చాలా మెయిన్ పాయింట్ అండి, ఎందుకంటే ఆ కచ్కాతోనే మనం బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేటట్టుగా కుట్టొచ్చు అనమాట. సో ఇక్కడ కింద కర్వ్ షేప్ ఉంది కదా, అది కింది వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. కొంతమంది కన్ఫ్యూజన్ అయిపోయి ఈ కర్వ్ షేప్ పైకి వచ్చేటట్టు కుట్టేస్తారనమాట. అది కూడా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళైతే హడావిడిలో కూడా కుట్టేస్తారు. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను చూసానండి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కూడా ఇలా మిస్టేక్ చేశారు, మళ్ళీ ఇప్పి కుడతారు, కానీ దానివల్ల బ్లౌజ్ క్లాత్ అనేది పాడైపోతుంది, వాళ్ళకు కూడా టైం వేస్ట్ కదా. ఇలా కాకుండా ఉండాలి అంటే మనం నేర్చుకునేటప్పుడే కరెక్ట్గా నేర్చుకోవాలి, కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి, అంతే. ఇప్పుడు ఈ రెండు కలిపేసి కుట్టేసాను కదా కింద వైపున, సేమ్ అలాగే మళ్ళీ మిడిల్ నుంచి పై వైపుకి కుడతాను అనమాట. అంటే చంగభాగం వైపు సైడ్కి కుడతాను, మళ్ళీ ఒక డబుల్ కుట్ అనేది వేసుకుంటాను. సో ఇక్కడ అయిపోయిందండి, ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది కదా, అది ఎలా కట్ చేయాలో ఇది కుట్టిన తర్వాత చూపిస్తాను. అయితే ఇక్కడ నేను ఖర్చు మార్క్ వేసి కచ్కా కూడా ఇస్తున్నాను. ఇది మీరు ఫస్టే వేసుకోవాలండి, అంటే కటింగ్ చేసే టైంలోనే వేస్తే కొత్త వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. సో కరెక్ట్గా వచ్చేటట్టు తెలుస్తుంది. ఇది చంకభాగం వైపున అలా కచ్కా వస్తుంది, కిందనేమో ఇలా కర్వ్ షేప్ అనేది వస్తుంది అనమాట. సో అట్లా కరెక్ట్గా ఉంది అని అంటేనే మీరు మొత్తం కుట్టడం స్టార్ట్ చేయండి. లేదు మీకు ఏదైనా డౌట్ వచ్చిందంటే అక్కడే ఆపేసి మళ్ళీ చెక్ చేసుకోండి. లేదా మనం హడావిడిలో కుట్టేసినాక ఇప్పాలంటే చాలా పెద్ద పని అయిపోతుంది, ఇంకా మనకి బ్లౌజ్ మీదనే విసుగొచ్చేస్తుంది అనమాట. సో అందుకని అలా కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ నుంచి నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. చూడండి ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ విధంగా జాయిన్ చేస్తాము. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, అదంతా ఇప్పుడు నేను కటింగ్ కూడా చేసి చూపిస్తాను. ఇలా అంతా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లో మీకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది కదండి, ఇది కొంచెమే కట్ చేసుకోవాలి. చూడండి, జస్ట్ మనం అక్కడ వరకే కట్ చేసుకోవాలి, మరి పైన షోల్డర్ నుంచి అయితే అవసరం లేదు. ఇలాగే ఇంకో వైపు కూడా కట్ చేస్తున్నాను చూడండి.
ఇంతే అండి, ఫ్రంట్ పార్ట్ అయితే టోటల్గా కంప్లీట్ అయినట్టే. కింద మాత్రం హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి, ఆ తర్వాత వేసి చూపిస్తాను. సో ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ మొత్తం అయిపోయింది కదా, మీకు చాలా ఈజీగానే అర్థమైంది అనుకుంటున్నానండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా చేయాలి. అయితే నేను ఇక్కడ వెనకాల భాగం కుట్టేటప్పుడు అయితే ఒక పెద్ద మిస్టేక్ అయితే చేశాను. అది ఎందువల్ల అంటే నేను వీడియో చూపించే తొందరలో కానివ్వండి, లేకపోతే ఏదో మాట్లాడుకుంటూ చేసిన హడావిడిలో కానీ నేను ఆ మిస్టేక్ అయితే చేశాను. నార్మల్గా అయితే అది మొత్తం కుట్లన్నీ ఇప్పేసి మళ్ళీ వెయ్యాలి, కానీ కొంచెం ఆలోచిస్తే మనకే కొత్త ఐడియాస్ వస్తాయని ఇంతకుముందు కూడా చెప్పాను కదా. అందుకనేసి నేను కొంచెం బాగా ఆలోచించి దాన్ని అసలు బ్లౌజ్ని ఇప్పకుండానే కరెక్ట్గా సెట్ చేసి కుట్టేశాను. అంటే ఎప్పుడైనా మన వల్ల పొరపాట్లు జరిగినా సరే మనం దాన్ని ఎలా ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు అనేసి నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించాను. సో ఇది మాత్రం నేను పార్ట్ 2 వీడియోలో పెడతానండి, ఎందుకంటే ఒకటే వీడియోలో ఇవన్నీ చూపిస్తే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. సో అందరికీ ఇంట్రెస్ట్ కూడా ఉండదు కాబట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తున్నాను. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.